నువ్వు నిరాశపడుతూ కూర్చోవడం దేవుని చిత్తం కాదు. మీ పిల్లలు మరి చదువులోనో, ఉద్యోగంలోనో, వ్యాపారంలోనో అందరితో పాటు వెనకబడిపోవడం దేవుని చిత్తము కానే కాదు. అఫ్ కోర్స్ నీకు దేవుడు ఆ, జ్ఞాన నేత్రములు తెరుచుట కొరకు అలాంటిది అనుమతించి ఉండొచ్చు. నీలో ప్రార్థన తగ్గిపోయిందని దేవుడు అనుమతించి ఉండొచ్చు. నీవు దేవునితో సహవాసం చేయడం తగ్గిపోయిందని దేవుడు నీకు అనుమతించి ఉండొచ్చు. దేవుని మీద ఆధారపడేటువంటి విధానం తగ్గిపోయిందని బహుశా నీ జీవితంలో ఒకవేళ దేవుడు అనుమతించి ఉండొచ్చు. దానిని నువ్వు గ్రహించి తిరిగి నువ్వు దేవుడితో అతి సమీపంగా నువ్వు సహవాసం చేసినట్లయితే నీ జీవితంలో ఏ ఆనందాన్ని అయితే కోల్పోయావో, ఏ సంతోషమైతే కోల్పోయావో, ఏ యొక్క ఆదరణ అయితే నువ్వు కోల్పోయావో, ఏ విధమైనటువంటి ఆర్థిక స్థితినైతే నువ్వు కోల్పోయావో, ఎందరి ముందైతే నువ్వు అవమానపరచబడ్డావో, ఎందరి ముందైతే నువ్వు గేలి చేయబడ్డావో, వాళ్ళందరి ముందు నిన్ను నీ కుటుంబాన్ని ఉన్నతంగా దేవుడు నిలబెడతాడు.